జగిత్యాల జిల్లా మెడిపల్లి పట్టణంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో రెండు వందల పోలింగ్ స్టేషన్ లో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో ఓటు హక్కు వినియోగించుకున్న కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ ఈ సందర్భంగా ఈ పట్టభద్రుల ఎలక్షన్ లో నేను ఓటు హక్కును వినియోగించుకున్నాను పట్టభద్రులందరూ ఓటు హక్కును బాధ్యతగా వినియోగించుకోవాలి ఇందులో బిఆర్ఎస్ పార్టీ పోటీలో లేదు ఇందులో విచిత్రం ఏంటి అంటే ప్రధాన పార్టీ వాళ్ళేమో మోడీ కులం ఏంటి అంటారు మరొకరేమో రాహుల్ గాంధీ కులం ఏంటో అని అంటారు పట్టభద్రులలో పట్టభద్రుల ఎలక్షన్ కోసం రాష్ట్ర అభివృద్ధి ఏం చేద్దామని చెప్పాల్సింది ఈ రెండు పార్టీల అభివృద్ధిలో ఏం చేద్దామని చెప్పాల్సింది ఈ రెండు పార్టీలు కనీసం దాని గురించి మాట్లాడకుండా ఈ చిక్కులు కులాలు మతాలకు ఈ పిచ్చి మాటలు కూడా తప్ప ఏం జరగలేదు మన పట్టభద్రులందరూ రాష్ట్రానికి అభివృద్ధి వాటిలో ఏ విధంగా ఉంటు ఉంటుందో దాన్ని గమనించి మీరు మీ ఓటు ద్వారా చూపించాలని కోరారు ఈ కార్యక్రమంలో టిఆర్ఎస్ మాజీ కౌన్సిలర్ బంగారు కళ్ళ కిషోర్ అంగడి పురుషోత్తం ఆకుల ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు జరుగుతున్న పట్టభద్రుల ఎలక్షన్ అందరూ పట్టభద్రులు మీ ఓటు హక్కు వినియోగించుకోవాలి ఇప్పుడే నేను నా ఓటు హక్కును వినియోగించడం జరిగింది దయచేసి అందరం కూడా బాధ్యతగా వచ్చి మన ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పుకోవచ్చు అట్లానే చాలా మంది అడగడం జరుగుతూ ఉంది బీఆర్ఎస్ పార్టీ మరియు ఈ ఎలక్షన్లో లేదు కదా అని ఎస్ బీఆర్ఎస్ పార్టీ లేదు డిజైన్ చెప్పాలంటే ఏ పార్టీ సింబల్ కూడా ఉండదు ఎలక్షన్లో ఒకటే విచిత్రం ఏంటంటే పట్టభద్రుల ఎలక్షన్లో నేను ఈ మధ్య ఎలక్షన్ క్యాంపెయిన్ సరళి చూడటం జరిగింది ఒక ప్రధాన పార్టీ వాళ్ళేమో మోడీ గారి కుల అడిగింది ఇంకొకరేమో రాహుల్ గాంధీ గారి కుల అడిగింది బాధాకరం ఏంటంటే పట్టభద్రుల ఎలక్షన్ పట్టభద్రుల కోసం ఏం చేస్తాము ఈ రాష్ట్ర అభివృద్ధికి ఏం చేస్తాము ఈ రాష్ట్ర అభ్యున్నతికి ఏం చేస్తాము అని చెప్పాల్సిన రెండు ప్రధాన పార్టీలు కనీసం ఆ దాని గురించి మాట్లాడకుండా కులాలు మతాలు ఈ చిచ్చులు పిచ్చి మాటలు వెక్కిలి చేసలు తప్ప ఏమీ జరగలేదు దయచేసి పట్టభతులందరినీ కూడా విఘ్నతతో ఆలోచించి మన రాష్ట్ర అభివృద్ధికి ఏది మంచి జరుగుతుంది ఏ మాటలు అవసరము ఎలాంటి పనులు అవసరము రాష్ట్ర అభివృద్ధికి ఏం కావాలి ఇవి ఆలోచన చేసి అందరి విజ్ఞతతో విఘ్నతతో ఓటేయమని చెప్పేసి అందరినీ కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతూ ఉంది అందరూ కూడా మళ్ళొకసారి దయచేసి మీ ఓటు హక్కును వినియోగించుకోండి లేకపోతే పట్టభద్రులు వినియోగించుకోకపోతే ఓటు హక్కుని భవిష్యత్తులో మన రాష్ట్రానికి అది మంచిది కాదు సో దయచేసి అందరు పట్టభతులు కూడా మీరు వచ్చి మీ ఓటు హక్కును వినియోగించుకొని విఘ్నతతో ఓటేయండి మన రాష్ట్రం అభివృద్ధికి రాష్ట్ర అభ్యున్నతికి ప్రజలకు మంచి చేసే వాళ్ళని చూసి ఒకటేమని చెప్పి అందరికీ